భోజనమా అది నాతో ఇక్కడ సరే అంక ఎలా పంపిస్తాను కడుపు మనిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోపు గ్లాస్ మధ్యకి తాగింది కడుపు చల్ల ఓ ఈ ఆయుర్వేద సలహాలే నాకు వెంటనే వాటి రమ్మని చెప్పో శ్యూర్ అంక ఈరోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు లేని ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు చూసావా వాడి భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీకు ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది మీకు ఇవాళ ముందు అన్నం చెప్తా ఏంటండి ఇది గోంగూర పచ్చడి ఏంటి రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటే ఏంటి ఆర్గ్యుమెంట్ లాపో వారు కూడా వడ్డించవే కూర్చోరా వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకనిపిస్తుంది అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు భోజనం చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటి అడి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఏమైంది మీకు తిన్నాక చెప్పనా మధ్యలో ఆపి చెప్పనా ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే ఎత్తం ఏంట్రా ఫోనా మీరు ఎప్పుడు చేశారు రిసీవ్డ్ కాల్స్ లో ఉంటుంది చూడు ఓ ఎస్ ఏంట్రా ఫోన్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా జస్ట్ మినిట్ చూసావా అయోధ్య రాముడు అన్నా మా మామగారు అది సూర్య ఫాదర్ చెప్పండి అంకుల్ అంకుల్ కాదండి నేను సూర్యాని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారంటే ఏంటండి మీ ఉద్దేశం మీ సెల్ మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారేంటి నేను కావాలని ఇవ్వలేదంటారా కాజేదేవుని ఇవ్వలేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్ మీ దగ్గర ఉండిపోయింది కదా పోనీ ఓ హెల్ప్ చేస్తారా హెల్పా అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటండి నా మీద మీ ఒపీనియన్ ఆ రోజు నా చేతులతో పెళ్లి చేయాలి రమ్మన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేత చాలా పనులు చేయించారు సరే పోన్లే అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళని అయినట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చేయని కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరీ అంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలాండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేను రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో సెల్ ఉన్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా మీ అయోధ్యరాముడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడు మీకు అంతే ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరీ అంత పడితే మీ సరదా నేను కాదంటాను పట్టుకుంటా ఏంటమ్ అలా చూస్తున్నారు ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్య రాముడివేరా నాన్న వాటి నమ్మద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటాను రా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను ఫోన్లో అడగటం కాదు నువ్వు చేతులే పట్టుకుంటావో కాయిలే పట్టుకుంటావో ఆ అమ్మాయి పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకి హత్ చూస్తా సార్ మన చందు గారి జోబుడు టోటల్ వేలు రాత రే అయితే నువ్వు మనిషివేనా అమ్మా వదిలేదు ఫోన్ నడిస్తే తెలుసురా నీకు ఫోన్ ఎవరు ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలు కరుస్తావేంట్రా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో మీరు షట్ అప్ అబ్బా పెట్టు ఫోన్ ఓ ఓర్ నాయను పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నంబర్ అర్జెంట్ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి 9 8 4 ఓరే బావా నీకి హాట్ చూస్ తెలుసా మన చందుగారి చెప్పు టోటల్ ఫెయిల్యూర్ మీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ లో ఆడపిల్ల తగిలింది రే బక్రా మళ్ళీ ఆ పిల్లే తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికి చేసావు నో నో నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను నీ బొంద నువ్వే నెంబర్ కొట్టినా ముందు హలో అనాలరా బావా ఇంట్రా బద్మాష్ ఇది మా బావ నెంబర్ ఎవడరా నీకు బావా నీ అత్త కొడుక నీ చెల్లికి మొగుడా ఏమండి నాకు అత్త లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డేలా వచ్చింది అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడరా ఏమండి నా ఫ్రెండ్ అండి నేను సర్దాగాయను బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ బర్రెలా అరోకు ఏమండి ఫోన్ చేస్తే చాలా లైన్గా కొంచెం లైన్గా కూర్చొని తిరుతున్నాడండి అసలు మా బావ ఫోన్ మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది అసలు నువ్వు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకురా బేటా నిన్నటి వరకు ఈ ఫోన్ మీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లెదన్నయ్యా చెల్లె ఎవరి ఆకాశవాణి చెల్లి బేటా అంటుంది బర్రె అంటుంది బద్మాష్ అంటుంది చివర్లో అన్నయ్య అంది ఈ సెల్ ఫోన్లో వచ్చిందరితే ఎవరెక్కడ ఉన్నారు అర్థం కావట్లేదు అవును ఇంతకీ బావ ఎక్కడున్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్ పంపించండి ఎంత రిస్క్ అనే చేద్దాం కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం నువ్వు మీకు ఏమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం బయట పదా ఏదలాగా అరుపులు ఏంట్రా నువ్వు అదే మాట నేను నీకు మోస్ట్ డీల్స్ తిక్కిస్తున్నా కదా అదే కదా నా బ్యాడ్లకు స్ట్రైట్ గా పాయింట్ లోకి రారా నీ సెల్ ఫోన్ ఏది ఇదిగో కొత్త ఫోన్ లాగా ఉంది మార్నింగ్ అవును కొత్త ఫోనే నంబర్ నోట్ చేసుకుంటావా ఓహో పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందన్నమాట అసలు ఏమైందిరా నీకు ఈ సెల్ చార్జింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేసా ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుక్కు రేగ కొట్టింది ఒక ఆడపిల్ల చేతి అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా బాధపడుతున్నావా ఫోన్ లో బండబుద్ధి తిరితే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమైనా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా భావ నెంబర్ కదా అన్నాను

ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చావండి రా పొద్దు నుంచి షాపులు సెంటర్ లో జంక్షన్ అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా తీసుకొచ్చింది నా సిస్టర్ని ను పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు సునీత గారు అదిగా పద్మ పుష్పం ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మంది బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో కోసం అంత ఆలోచించుకో ఫోన్ కొట్టు అంతే రడవా కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో సుత్తి ఫోను ఇంకెవరు నా హీరో హలో ఏమండి ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ ఉన్నాను కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా ఫోన్ ఇక్కడ చాలు 1 2 3 సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు కానీ టైటిల్ లో పరమశివుడు ఉన్నాడు అంటే శంకరదాద ఎంబీబీఎస్ ఎస్ పర్వాలేదే బ్రెయిన్ బానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకు నవ్వు ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెండు రెండు పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాజిబుల్ రైట్ అచ్చుడ్రా నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వేరే సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అని వస్తుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన ఔట్ ఏరియాలోపు కవర్ చేయమని అర్థం పద చెప్తా ఎలా పట్టుకొాలరా సీటు సీటు ఉందుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఓన్ సిస్టర్ చెప్పేది కదా బాపు బొమ్మలా ఉండది ఎమ్మై కాదురా చి చి ఇది కాదు అయ్యో మళ్ళీ తే వస్తున్నారే నా పని ఫినిష్ ను వర్రేంటవా సి మా టేస్ట్ ఇది కాదు సిస్టర్ బావ సితు అయ్యో ఏయ్ ఎవర్రా నువ్వు నా వైపుదే సారీ సార్ సిస్టర్ అన్నడి ఇంట ఎఫెక్ట్ ఉంటదని అనుకోలేదు సిస్టర్

అందమైన అమ్మాయి కనబడింది అనుకో పావ అని ఒక పూజ వస్తా నువ్వు వచ్చేలాగ్ చేతవు కానీ గుడ్ ఐడియా రా బట్టేలు ఎ ఆంటీ పెద్ద ఆంటీ దీనింటే చెకింగ్ ఆఫీసర్స్ లెక్క డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి భా ఒట్టి ఏమైనా బుకింగ్ అలా హలో నాకోసం పెద్దవాళ్ళే వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తాను ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు మీకు తోకగా ఒక బేస్ట్ పెల్లోని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారు వెళ్ళి వాడిని అడగండి వాడి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను నీకు అసలు బుద్ధి ఉందరా చేతికి అందరి అమ్మాయిని వదిలేస్తావా ఆడ చీమను కూడా వదిలిపెట్టలేదు బావా మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా బ్రే ఎవరన్నా అమ్మాయి నీ చంప టచ్ చేసిందా ఆ వెళ్ళింది అదేరా నీ చెల్లెలు అది నా చెల్లెల అది ఆడదా నీ టేస్ట్ నీచంగా నీ కృష్ణంగా దరిద్రంగా ఉంటుందనుకోలేదు ఒక పని సరిగ్గా చేసావు మా అమ్మో బావతో చాలా జాగ్రత్తగా ఉండాలి అరే బావా నేను విన్నది ఏ ఏమిన్నావు మళ్ళీ ఎవరిదైనా శోభనం చెడిపోయిందా సారీ మేడం మీరా నాకు ఎన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్యకి చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏమైంది అతనికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదు కన్ఫర్మ్ చేసుకుందామని ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ అయింది ఎక్కడైందో తెలియదండి లాజరస్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్

ఈ పని ఇంతకు ముందే చేసి ఉంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొరపాట్లు కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను లాగా మీరు డ్రామాలు ఆడుతున్నారని నైన్టీ నైన్ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మిస్ అల్లి దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే మీదేందుకు చదువుకున్నవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు పైగా మనకి బంధువు చిన్నప్పటి నుంచి అతనికి తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను మీరు చేసే ముందు నన్ను ఒక నాన్న అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు అడిగి చేసే తండ్రి నేను కాదు నిజమే నేను కూడా చూడమ్మా నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నిన్న ఆలోచించి అన్నీ చేశాను నీ చదువు ఉద్యోగం అన్ని నా నిర్ణయం ప్రకారం సవ్యంగా జరిగిపోయాయి నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి నీకు ఎలాంటి భర్త కావాలో నాకు తెలీదా మీ మాట నేను ఇప్పుడు కాదని అనలేదు అనను కూడా ఈ పెళ్లి కూడా కాదనే దాన్ని కాదు నా మనసులోకి రాకముందైతే అన్నా ప్రేమించాను అతన్ని తప్ప వేరవని చేసుకోలేను అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట నాకు నచ్చిన వ్యక్తిని ఇచ్చి చేయమని మిమ్మల్ని అడగకూడదా నేను వాళ్ళకి మాటిచ్చాను అప్పుడు నీ మనసులో లేనా నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా ఈ మాటలు మనసులు జీవితాన్ని నిలబెట్టావు నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి దయచేసి నన్ను బలవంతం చేయొద్దు ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావు చెప్పు మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడూ చేయలేను దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఓపెన్ చేయ రాత్రంతా ఆలోచించి పొద్దున్నే నేను నిర్ణయం చెప్పు రాత్రంతా ఆలోచించినా కాలం మారిపోతుంది కానీ మనసు మారిపోదు కదా నన్నా కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా పొద్దున్నే కలుతాం ఈ తీసుకోండి అమ్మా ఏంటిదంతా పంతులు గారు నేను చెప్తాను ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు రాత్రంతా ఆలోచించుకున్నావు కదా ఏం నిర్ణయం తీసుకున్నా ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేనేం తప్పు చేయలేదు నాన్న చివరిసారిగా అడుగుతున్నాను ఒక ప్రశ్నకి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్నా తండ్రికి కాదు ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు నా నిర్ణయం కూడా విను నీకు తల్లి చెల్లి తమ్ముడు ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటి కాపురానికి వెళ్ళు కాదు నీకు నచ్చిన వాడినే చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో చాలా సంతోషంగా ఉంది నాన్న ఏ తల్లిదండ్రులైనా ఎక్కడ టార్గెట్ చేస్తారు మీరు కూడా అక్కడే టార్గెట్ చేశారు ఇన్నాళ్ళు కలిసి బతికినా అమ్మా నాన్న చెల్లి తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం నేను పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను జీవితాంతం నేను బాధపడాలి లేదు ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాణ్ణి చేసుకుంటే ఏ నాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను మళ్ళీ మీతో కలిసిపోతాను ఈ నమ్మకం నాది కాదు మీ రక్తానిది ఆ రక్తంతో పాటు పంచిన మీ ప్రేమది చంపేసావు నా గొంతులో ప్రాణం ఉన్నంతకాలం నువ్వు అనుకున్నట్టు జరగదు నేను మారను మారుతారు కాలం మారుస్తుంది నీ నమ్మకం నా నమ్మకం ను నువ్వు వెళ్ళొచ్చు పంతులు గారు నా పెద్ద కూతురు చచ్చిపోయింది పెండం పెట్టించండి ఏంటి దివ్య ఇలా కన్నీళ్లతో మన లైఫ్ స్టార్ట్ చేయటం ఏమైనా బాగుంటుందా ఇది మా ఇంట్లో మా వాళ్ళ సమక్షంలో జరగాల్సిన సాంప్రదాయం ఎవరు లేకపోవడంతో చాలా బాధగా ఉంది ఏంటి అలా మాట్లాడుతున్నావు మా అమ్మా నాన్న ఉన్నారుగా చచ్చా అత్తమాల గురించి కాదండి మా వాళ్ళు కూడా మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది చూడు దివ్య నీకు ఎంత నమ్మకం ఉందో నాకు తెలియదు కానీ ఏనాటికైనా మీ వాళ్ళు మనతో కలిసిపోతారని నాకు బాగా నమ్మకంగా ఉంది నేను చెప్పింది జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది దీని గురించి ఇంకేం ఆలోచించకుండా హ్యాపీ రెస్ట్ తీసుకో ఓకే ఏమండీ శ్రీవారు అసలు మీ మనసులో ఏమనుకుంటున్నారు నేనే అనుకోట్లేదే ఏమనుకోట్లేదా ఇది మన ఫస్ట్ నైట్ కాదనలేదే నేను ఈ కార్నర్ లో మీరు ఆ కార్నర్ పడుకుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు ఇక్కడ ఎవరు ఉన్నారు అనుకోవడానికి మీరు అటు తిరిగి పడుకుంటే నేనే అనుకుంటాను ఇప్పుడు నేను ఏం నువ్వు అప్సెట్ లో ఉన్నావు కదా నేను అప్సెట్ లో ఉంటే మీరే కదా సెట్ చేయాలి సెట్ చేయాలా అవును ఎలా చేయాలి అయ్యో నా రాత మిమ్మల్ని ప్రేమించడానికి నేనేమి మీ వెంట పడాలి పెళ్లి చేసుకోవడానికి నేనే స్టెప్ తీసుకోవాలి ఇప్పుడు కూడా నేనే రావయ్యా నా రావయ్యాడు నిన్ను నీ బాబుని రెడీ చేయటం నా వల్ల కాదు నీ నాన్న మీ అమ్మ కోసం తాజ్మహల్ కట్టాడు ఇప్పటి వరకు చూపించకుండా దాచేశాడు

ముందు పెట్టిరా ఎలా ఉంది సూపర్ నీ కళల్లో సంతోషం చూడడానికే కదా ఇన్నాళ్ళు దాచాను ఇంతటితో నా బాధ్యత అయిపోయింది ఇక ముందు ఇంటి బాధ్యత మొత్తం నీదే మీరు చూడు నన్ను చూడనికోండి రేంటి ఏంట్రా